ఇదం సరస్వతై ఇదం న మమ అని చెప్పండి. చెప్పండి.
ఇదం సరస్వతై ఇదం నమః.
నేను మంత్రం చదువుతుంటాను, మీరు స్వాహ అని చెప్పండి. తర్వాత ఇదం సరస్వతై ఇదం న మమ. ఓం పావకానః సరస్వతి వాజే బిర్వాజినీవతి యజ్ఞం వష్టు దియా వసుః స్వాహా.
ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం చోదయిత్రీ సునృతానాం చేతంతి సుమతీనాం యజ్ఞం దధే సరస్వతి.
స్వాహా. ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం మహో అన్నః సరస్వతి ప్రచేతయతి కేతూనాధియో విశ్వాని రాజతి.
స్వాహా. ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం సదసస్పతిమద్భుతం ప్రియమింద్రస్య కామ్యం సనిం మేధామయాశిషం.
స్వాహా. ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామద్య మేధయాగ్నే మేధావినం కురు స్వాహా.
ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం మేధాం మే వరుణో దదాతు మేధాం దాతా దదాతు మే.
స్వాహా. ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం మేధా ఇంద్రచ్చ వాయుచ్చ మేధాం దాతా దదాతు మే.
స్వాహా. ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం అంబితమే నదీతమే దేవితమే సరస్వతి అప్రశస్తా ఇవ స్మసి ప్రశస్తిమబ్బస్నస్కృతి.
స్వాహా. ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం త్వే విశ్వా సరస్వతి శ్రితాయూంసి దేవ్యాం శృణహోత్రే సుమత్స్య ప్రజాం దేవి దిదద్గినః.
స్వాహా. ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్ర్యవతు.
స్వాహా. ఇదం సరస్వతై ఇదం నమః.
అమ్మాయి, నువ్వు అక్కడంతా సరిగా పోయట్లేదు. నెయ్యి గంటె బాగా పట్టుకో, ఇట్లా మోలించి పట్టుకోవద్దు. నువ్వేం మా అమ్మాయికి అంత విద్యావంతురాలు కాదు కదా, ఇప్పుడు ఇప్పుడు వచ్చింది. కూర్చోబెట్టి నువ్వు దక్షత ఉంది, ఇది దక్షత కలిగిన వాళ్ళు చేయాలి యజ్ఞము. ఎట్లా పడితే అట్లా చేయకూడదు. దీనికి ఇది ప్రాసెస్ మా నేర్చుకోవాలి. ఈ విద్య నేర్చుకొని చేయాలి. అగ్నిహోత్రం చేసే విద్య మనం వస్తూనే వాళ్ళ చేత ఇస్తే పాపం వాళ్ళకి ఏం తెలుసు? ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి పెద్దవాళ్ళు తీసుకొని చేయాల్సిన పని.
నచికేతుడు కఠోపనిషత్తు మీరు అందరూ విన్నారా? అందులో నచికేతుడు గురువు గారిని 3 వరాలు కోరుకోమంటే గురువుగారు నచికేతుడు ఒక వరం ఏం కోరుకుంటాడు? నాకు అగ్నిహోత్రం చేసే విద్య నేర్పించని కోరుకుంటాడు. ఇది విద్య, ఎట్లా పడితే అట్లా ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు. సరిగా కాలాల అది పదార్థం కాలి లోక కళ్యాణం జరిగే క్రియ. కాబట్టి మీరు పెద్దవాళ్ళు, నేను ముందే చెప్పాను, పెద్దవాళ్ళు తెలుసుకోండి, వాళ్ళకి తెలియదు పాపం. ఇట్లా ఒకసారి అక్కడ, ఒకసారి ఇక్కడ, ఒకసారి ఇక్కడ, ఒకసారి ఇక్కడ, ఒకసారి మధ్యలో, ఒకసారి రౌండ్గా అంత పదార్థం అంతా కాలాలి బాగా గుబురు గుబురు మంటలతో. ఓం త్వే విశ్వా సరస్వతి శ్రితాయుంసి దేవ్యాం శృణహోత్రే సుమత్స్య ప్రజాం దేవి దిదగ్గినః.
ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్ర్యవతు.
స్వాహా. ఇదం సరస్వతై ఇదం నమః.
ఆ సమిధలు కూడా మీరు ఒకసారి అందరూ విను తెలుసుకోవాలి కానీ చెప్తున్నా అందరికీ కూడా. సమిధలు కూడా మనం పెట్టేటప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టకూడదు, అప్పుడు సరిగా కాలం పొగ వస్తుంది. ఇట్లా కింద మంట వచ్చే విధంగా నెయ్యి వేస్తూ ఉండండి. మా నెయ్యి వేయండి, నెయ్యి వేయండి, బాగా వేయండి. ఒకదాని మీద ఒకటి నెయ్యి తక్కువ పడింది, సామాగ్రి ఎక్కువ పడింది ఈరోజు. సామాగ్రి కొంచెం కొంచెం వేయమా, నీకు కూడా ఉమాదేవి నేను అందరికీ చెప్తున్నా, దాంట్లో సగం వేయండి. ఇప్పుడు చూడండి నెయ్యి పడడానికి ఎట్లా మంట వస్తుంది ఏమో అర్థమవుతుందా? మన శరీరంలో కూడా నీటి శాతం ఎక్కువ ఉండాలా, అన్నం శాతం తక్కువ ఉండాలా? అన్నం ఎక్కువ వేస్తే మనం కూడా అంతే పొగ వస్తుంది, గ్యాస్. ఏమో అర్థమవుతుంది అందరికీ? అన్నం ఎక్కువ వేసి నీళ్ళు తక్కువ రోజులు తాగుతారు ఆడవాళ్ళు ముఖ్యంగా. నీళ్ళు తాగమంటే తాగరు. అందుకే మీకు చాలా ప్రాబ్లమ్స్, మీరు ఆడవాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ దేని వల్ల వస్తాయి? నీళ్ళు సరిగా తాగకపోవడం వల్లనే. గుర్తుపెట్టుకోండి, మీకు లేకపోతే ఏ ప్రాబ్లమ్స్ రావు. మీరు మంచి నీళ్ళు బాగా పొద్దున్నే ఒక లీటర్ తాగండి. ఎంతమంది తాగుతున్నారు మీరు? తాగుతున్నారా? రోజు లీటర్ నీళ్ళు ఉదయం చేస్తానే తాగాల. నీళ్లు తాగితే ఆరోగ్యం, నీళ్లతోనే ఆరోగ్యం. పయః కీలాల అమృతం, నీటినే అమృతం అని చెప్తున్నాడు పరమాత్ముడు.
చెప్పుకా. వచ్చినాక.
చనిపోయేవాడిని కూడా బ్రతికిస్తుంది నీళ్లు, అంత శక్తి ఉంది నీటిలో. కాబట్టి నీటిని బాగా తీసుకోవాలి.
అక్కడ ఇక్కడ మీరు నెయ్యి బాగా వేసి మంట ఎట్లా వచ్చింది అట్లా అన్నమాట. సామాగ్రి ఎక్కువ వేస్తే మంట తక్కువ వస్తుంది. అట్లనే మన శరీరంలో కూడా మీరు అన్నం తక్కువ తీసుకొని తర్వాత నీళ్లను బాగా తీసుకుంటూ ఉండాలి. నీళ్లు బాగా తీసుకుంటే ఒకేసారి దండి దండి తాగమని కాదు అర్థం. ఒక ఉదయం పూట మాత్రమే నీళ్ళు ఎక్కువ తీసుకోవాలి. మిగతా సమయంలో ఒక గ్లాస్ మాత్రమే తాగుతుండాలి. అర్ధ లీటరు లీటర్ కూడా ఒకటేసారి తాగొద్దు మిగతా టైంలో. అర్థమవుతుందా? ఓం యస్వా దేవి సరస్వత్యూపభ్రూతే ధనేహితే ఇంద్రం న వృత్రత్రూర్యేః.
ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం త్వం దేవి సరస్వత్యవా భాగేషు వాజిని రదా పూషే వనః సనిం.
ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం ఉతస్వానః సరస్వతి ఘోరా హిరణ్యవర్తందిః వృత్రగ్ని వష్టి సుష్టుతిం.
ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం ఉతనః ప్రియా ప్రియాసు సప్తస్వసా సుజుష్టా సరస్వతి స్తోమ్యా భూత్.
ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం సరస్వతీం దేవయంతో హవంతే సరస్వతీ మధ్వరే తాయమానే సరస్వతీం సుకృతో అహ్వయంత సరస్వతీ దాశుషే వార్యం దా.
ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం సరస్వతీ యా సరతం యయాత స్వదా విద్దేవి పితృభిర్మదంతి ఆసద్యాస్మిన్ బర్హిషి మాదయాస్వానమీవా ఇష ఆదే దేహ్యస్మే.
ఇదం సరస్వతై ఇదం నమః.
ఓం సరస్వతీం యాం పితరో హవంతే దక్షిణా యజ్ఞ వినక్షమానాః సహస్రర్గమిలో అత్ర భాగం రాయోస్పోషం యజమానేషు దేహి.
ఇదం సరస్వతై ఇదం నమః.
చూడండి, ఇక్కడ ఈ సరస్వతి సూక్తము ఈ 17 మంత్రాలతో మనము ఆహుతులు ఇచ్చాము. వీటి యొక్క అర్థం ఏమిటంటే ఒకసారి అందరూ శ్రద్ధగా వినండి. విద్య మనలను పవిత్రము చేయును. అందరూ గుర్తుపెట్టుకోండి. మనం పవిత్రులు కావాలంటే ఏం కావాలి?
విద్య.
విద్యావంతులు కావాలి. అంతకు మించి ఇంకొక ఉపాయం లేదు. ఎవరికైనా సరే ఒక మనిషి పవిత్రుడు కావాలంటే ఏం కావాలి? విద్యావంతుడు కావాలి.
పవిత్రము నొసగునది అయినందున విద్య మోక్ష ప్రాప్తికి సాధనమగును. ఎవరైనా సరే మోక్షాన్ని పొందాలనుకుంటే అతను విద్యావంతుడైతేనే మోక్షాన్ని పొందుతాడు. అవిద్యావంతుడు మోక్షాన్ని పొందలేడు. మోక్షానికి ప్రథమ సాధనం విద్యనే. అన్నము భోగ్య పదార్థములను కలగచేయునది అయిన కారణమున అది అన్నము కూడా. ఈ విధంగా లౌకిక దృష్టితో చూచిన ఇది అభ్యుదయమును అవలంబింపచేయునది. విద్యను ఆరాధించినందున మానవులు ఆ అన్నములను పొందుదురు. అంటే విద్య లేకపోతే అన్నం కూడా దొరకదంట. అన్నం కూడా మనం సంపాదించుకోలేము. విద్య ఇప్పుడు కొన్ని దేశాలు ఉన్నాయి అన్నం లేదు. ఇథియోపియా అనే దేశం ఉంది ఒకటి. అక్కడ అసలు తినడానికి కూడా అన్నం లేక అట్లనే పేదరికంతో అట్లే చనిపోతున్నారు. మట్టి తింటున్నారు అక్కడ, ఆకలి తట్టుకోలేక అట్లే చనిపోతున్నారు. కొన్ని వేల మంది ఆకలి చావులు ఇప్పటికీ ఉన్నాయండి, ఆకలి చావులు. విద్య ఉంటే నీకు అన్నం దొరుకుతుంది, గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. వాటి వలన శక్తిశాలి మరియు త్యాగశీలురు అగుదురు. ఆ అన్నం అలా మనకు దొరకడం వల్ల, విద్య వల్ల శక్తిశాలి మరియు త్యాగశీలురు అగుదురు. జ్ఞానపూర్వకంగా జరుగు అనేక కార్యముల ద్వారా ధనమునిచ్చు ఈ విద్య మన జీవన యజ్ఞములను కాంతిమయము చేసి సఫలమునర్చును. కావున విద్య దుఃఖములను నశింపచేయునది. మన దుఃఖాలు పోవాలంటే మనం విద్యనే నెయ్యి వేస్తూ ఉండండి, మా మీరు నెయ్యి వేస్తూ ఉండండి. మరియు సత్యవాక్కులను ప్రేరేపించున్నది అయి ఉన్నది. చూడండి, విద్య సత్యవాక్కులను ప్రేరేపిస్తుంది. జ్ఞానవంతుడు ప్రియమైనటువంటి వాక్కులను పలుకును. అందరూ బాగా వినాలి. జ్ఞాని తన నోట పలికేటటువంటి మాటలు ఎట్లుంటాయి? ప్రియంగా పలుకుతాడంట. ప్రియం అంటే ఏంటి? అవతలి వాళ్లకు కష్టం లేకుండా మాట్లాడతాడంట జ్ఞాని. అజ్ఞాని అవతల వాళ్ళు బాధపడే విధంగా మాట్లాడతాడు, అంటే హర్ట్ అయ్యే విధంగా. జ్ఞాని అట్లా మాట్లాడడు, చెప్పాలనుకునేది చెప్తాడు, కానీ అవతల వాడికి ప్రియత ఇంపు కలిగే విధంగా చెప్తాడు. అది జ్ఞాని యొక్క లక్షణం ఇక్కడ చెప్తున్నాడు. అవి ఇతరుల యొక్క దుఃఖములను దూరము చేయునవి మరియు యథార్థమైనటువంటివి చెప్తాడు. ఇవి ఉత్తమ ఆలోచనలను ప్రేరేపించును. జ్ఞానవంతుని యొక్క మస్తిష్కము మెదడులో శ్రేష్ఠ కర్మలను స్థాపించును.
నువ్వే సాయంత్రం కనబడుతుంది సిబ్బాయి కడుపు.
చూడండి, ఈ విధంగా విద్య వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకునేదల్లా కూడా ఈ ఆహుతులలో ఇవన్నీ మనకు లభించాలని మనం కోరాం. ఎన్నిసార్లు మేధాం అనే పదం మనం ఉపయోగించాము చూడండి ఈ మంత్రాలలో. అంటే మేధస్సు కావాలి, మేధావి కావాలి, మేధావి కావాలని పరమేశ్వరుడు అనేక మంత్రాల ద్వారా మానవునికి హితబోధ చేస్తున్నాడు. నీవు జ్ఞానివిగా, జ్ఞానివిగా మేధస్సు సంపాదించు, మేధస్సు సంపాదించు అని అనేక మంత్రాల ద్వారా మనల్ని ప్రేరణ చేస్తున్నాడు పరమాత్ముడు. తర్వాత సూర్యోజ్యోతి. ఓం
సూర్యోజ్యోతి.